M P Kesineni Nani ఇప్పుడు రాజకీయ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు. తెలుగుదేశం పార్టీని కేశినేని నాని వీడినప్పటికీ కూడా, తెలుగుదేశం పార్టీని కేశినేని నాని రాజీనామా చేసి బయటికి వెళ్ళినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో కేశినేని నాని కోవర్ట్లు ఉన్నారని తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తుంది. తెలుగుదేశం పార్టీ కేశినేని కో నాని కోవర్ట్లకు సంబంధించినటువంటి వారిపై దృష్టి పెట్టింది ఇప్పటికే. ఎందుకు అనంటే రాబోయే రోజుల్లో తలెత్తబోయే ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకుని కేశినేని నానికి సంబంధించినటువంటి కోవర్ట్లను ఏరి పారేసేందుకు తెలుగుదేశం పార్టీ టూ మెన్ కమిటీని కూడా నియమించింది. తెలుగుదేశం పార్టీ నేను ఇప్పుడు వరకు చూసినటువంటి దాదాపు పాతికేళ్లలో రాజకీయ పార్టీలో ప్రక్షాళన చేయటం అనేది నేనైతే అంత అబ్జర్వ్ చేయలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ vijayawada పార్లమెంటు పరిధిలో ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే కేశినేని నానితో టచ్లో ఉన్నారో వారందరినీ ఏరిపారేసే క్రమంలో తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పడంలో చెప్పాలి. ఎందుకనంటే దాదాపుగా కనుక చూస్తే రెండు రోజుల కిందట దీనిపైన కీలకమైనటువంటి భేటీ జరిగింది. ఎందుకు అనంటే పార్టీలోని అత్యంత కీలకమైనటువంటి నారా లోకేష్, అదేవిధంగా kesineni chinni శివనాథ్, నాగుల్ మీరా, buddha venkanna పలువురు కీలకమైనటువంటి నాయకులతో దీనికి సంబంధించి ఒక చర్చ అయితే జరిగింది. ఎందుకనంటే kesineni nani దశాబ్ద కాలం పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అదేవిధంగా vijayawada పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించారు. అదే అలాగే vijayawada పశ్చిమ నియోజకవర్గానికి, తిరువూరు నియోజకవర్గానికి కూడా ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే kesineni nani పార్టీ వదిలే నాటికి ఆయన పార్టీలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించడంతో పాటు kesineni nani అటు buddha venkanna, నాగుల మీరాని పక్కన పెట్టి మరి పశ్చిమ నియోజకవర్గంలో కొన్ని నియామకాలు అయితే చేయడం జరిగింది. ఈ నియామకాలన్నీ కూడా kesineni nani తన అనుచరులతో నింపేశారని చెప్పేసి గుర్తించారు. అదేవిధంగా తిరువూరు నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గం, నందిగామ నియోజకవర్గంలో కూడా కేశినేని నానికి సంబంధించినటువంటి పొలిటికల్ కోవర్ట్లు ఎవరైతే ఉన్నారో వారిని కూడా నాని అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారు. ఎందుకు అనంటే నాని పార్టీ వీడి ఇప్పటికి ఒక పదిహేను రోజులు అయిన తర్వాత కూడా పక్కాగా నాని తెలుగుదేశం పార్టీ నాయకులు, ద్వితీయ శ్రేణి నాయకులతో కానీ లేదంటే కార్యకర్తల స్థాయిలో కానీ వారందరితో కూడా టచ్లో ఉన్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గుర్తించింది. అంటే తెలుగుదేశానికి నాని పరోక్షంగా ఎన్నికలు వచ్చే సమయానికి తెలుగుదేశం క్యాడర్ని వైసీపీలోని తన విజయానికి ఉపయోగించుకుంటారు అనే చెప్పే అనుమానం తెలుగుదేశంలో బలంగా పడింది.
ఈ నేపథ్యంలోనే మొత్తం ఈ కోవర్ట్ల ఏరివేత కార్యక్రమం అయితే తెలుగుదేశం పార్టీ చేపట్టబోతోంది. ప్రధానంగా గనక చూస్తే గనక తెలుగుదేశం పార్టీలో ఒక దశాబ్ద కాలం గనక ఒక నాయకుడు ఒక ఎంపీ స్థాయిలో గనక ఉంటే నిజంగానే కొంత క్యాడర్ కానీ లేకపోతే వీళ్ళు కానీ ఉండొచ్చు. ఒక విధంగా నాని ఊహించిన స్థాయిలో ఎనభై శాతం తెలుగుదేశం ఖాళీ అవటం, లేదా నాని ఊహించిన స్థాయిలో భారీగా తెలుగుదేశం పార్టీ పార్టీకి నాయకత్వం నాయకత్వం గండిపట్టడం ఇటువంటిదేమీ జరగలేదు, జరగకపోవచ్చు. కానీ కొంత క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ అయితే మాత్రం పరోక్షంగా నానికి ఎన్నికల్లో మద్దతు చెప్పే అవకాశం. ఎందుకంటే ఓటింగ్ సమయానికి వచ్చేటప్పటికి అటువంటి మద్దతు కనుక జరిగితే ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నాడో అతనికి పరోక్షంగా గండిపడుతుంది. ఈ నేపథ్యంలో కేశినేని నానిని కట్టడి చేయాలి అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేశినేని నాని కోవర్టులు ఏరిపారేయాలి. దీనికోసమే టూ మెన్ కమిటీ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ టూ మెన్ కమిటీ గత కొద్ది రోజులుగా అయితే మాత్రం మొత్తం వర్క్ చేస్తోంది. ఏ నియోజకవర్గంలో ఎవరెవరు కేశినేని నానితో టచ్లో ఉన్నారు వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడే ఒక కార్యక్రమం జరుగుతోంది. అదేవిధంగా ఒకవేళ పార్టీలో నుంచి బయటకు పంపాల్సి వచ్చే నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని త్వరలోనే తెలుగుదేశం పార్టీ పార్టీలో నుంచి బయటికి పంపించే పని కూడా చేపడుతుంది. ఇవన్నీ చూస్తుంటే కనుక తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కేశినేని నాని విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుందని చెప్పి చెప్పాలి. ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంది అని అంటే kesineni nani ఎప్పుడైతే తెలుగుదేశాన్ని టార్గెట్గా చేసుకుంటున్నాడో అటు chandrababu naidu కావచ్చు, లోకేష్ కావచ్చు, అటు అమరావతి రాజధాని కావచ్చు, ఈ విషయాలన్నింటినీ టార్గెట్ చేసుకుంటున్నారు. ఈ టార్గెట్ చేసుకునే క్రమంలో కేశినేని నానిని కేశినేని నానిని కట్టడి చేయాలి. కేశినేని నానిని ఏ విధంగా కట్టడి చేయాలి? ముందు సొంత పార్టీకి సంబంధించిన నాయకుల్ని నాని వైపుకు వెళ్లకుండా చూడాలి. ఇప్పటికైతే ఆ ప్రక్రియ జరిగింది. బలంగానే తెలుగుదేశం పార్టీ కేడర్ తెలుగుదేశం పార్టీకే ఉంది. నాని వెళ్ళినప్పటికీ కూడా కొంత కేడర్ అయితే ఎక్కడా కూడా చెక్కు చెదరలేదని చెప్పాలి. కానీ కొన్ని చోట్ల, కొన్ని నియోజకవర్గాల్లో, పశ్చిమ నియోజకవర్గం లాంటి చోట నాయకులు ఇప్పటికీ కూడా కేశినేని నానితో టచ్లో ఉండి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, సీరియస్ విషయాలు కావచ్చు, రాజకీయ పార్టీకి పరిణామాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ నానికి చేరవేస్తున్నారు. ఈ నానికి చేరవేసే క్రమంలో కొంత పార్టీకి తెలుగుదేశానికి నష్టం జరుగుతోంది. ఈ నష్టం జరుగుతున్న విషయాన్ని గుర్తించినటువంటి మొత్తం క్యాడరు ఈ ఈ విషయాన్ని మొత్తం తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu అదేవిధంగా లోకేష్ దృష్టిలో పెట్టడంతో ఈ టూ మెన్ కమిటీ ఏర్పాటైంది. నానికి సంబంధించిన కోవర్ట్లు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్నారో వారిని అందరినీ కూడా ఏరివేసే కార్యక్రమం అయితే త్వరలో జరగబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కెమెరామెన్ కిరణ్తో Damodar, Telugu popular TV, Vijayawada నుంచి.